విభిన్న ఆ ఆకృతులలో కూడా గణనాథుని యొక్క ప్రతిమలను ప్రతిష్ఠించి పది రోజుల పాటు ఆ నిత్య పూజలు, హోమాలు, కుంకుమ పూజలతోటి పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో గణనాథుని పూజించడమే కాకుండా అంతే భక్తి శ్రద్ధలతో, అంతే ఆ దైవ భక్తితో కూడినటువంటి క్రమశిక్షణతో కూడినటువంటి శోభయాత్రను కూడా నిర్వహిస్తున్నారు. ఇది భారతదేశ చరిత్రలోనే ఒక ప్రత్యేక అధ్యాయంగా చూస్తారు. ఎందుకంటే ఏ దేశంలో ఎక్కడ జరగని విధంగా భాగ్యనగర్లో భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో సామూహిక గణేష్ నిమజ్జనోత్సవాలు జరుగుతుంటాయి. ప్రతి ఆ గ్రామంలో కావచ్చు, ప్రతి పట్టణంలో నవరాత్రులకు జరుగుతాయి. ఇక్కడ పదకొండవ రోజు అయినటువంటి అనంత చతుర్దశి రోజున సామూహిక నిమజ్జనాలు జరగడము ఇక్కడ భారీ ప్రత్యేకత. కాబట్టి ఇక్కడ జరిగేటువంటి సామూహిక గణేష్ నిమజ్జనోత్సవాలను తిలకించడానికి దేశ నలుమూలల నుంచి యాభై లక్షల మందికి పైగా భక్తులు ఇక్కడికి వస్తారని చెప్పేసి ఆ దానికోసము ఇటు పోలీసులు, ఇటు ఉన్నతాధికారులు అన్ని శాఖల సమన్వయంతో భారీ ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేశాది. దీంతో అయితే మనం చూస్తున్నాము, ఎక్కడ చూసినా భక్తుల కోలాహలం అయితే కనిపిస్తుంది. ఆ వరుస పెట్టి మనం చూస్తున్నాము, ఆ అమ్మవారి ఒడిలో గణనాథుడు కూర్చున్నటువంటి ఆ ప్రత్యేక ఆకర్షణగా నిలిచేటువంటి ఆ విగ్రహాలు మనకు దర్శనమిస్తున్నాయి. అదే విధంగా అటు అయోధ్య రామ మందిర ప్రతిష్ఠిత విగ్రహం రూపంలో కూడా గణనాథుడిని ప్రతిష్ఠించి నవరాత్రులు పూజలు అందించుకున్నారు. ఇలా విభిన్న రూతులలో, విభిన్న ఆకర్షణలలో గణనాథులను ప్రతిష్ఠించి పూజించడమే కాకుండా ఆ గణనీయంగా శోభయాత్ర కూడా కొనసాగిస్తున్న పరిస్థితి మనకు ఇక్కడ ఆ భాగ్యనగర్ లో కనిపిస్తుంది. ఏ ఏ దారి చూసినా, ఏ మూల చూసినా, ఎక్కడ చూసినా ఆ గణేష్ భజనలు, గణేష్ పాటలు, గణేష్ ఆటలు, గణేష్ డ్యాన్స్లే తప్ప ఇంకా ఏమి కనిపించని పరిస్థితి అయితే మనకు ఇక్కడ హైదరాబాద్ సిటీ మొత్తం కనిపిస్తుంది. ఈ ట్విన్ సిటీస్ కి సంబంధించి జంట నగరాలైనటువంటి హైదరాబాద్, సికింద్రాబాద్ లో జరిగేటువంటి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో జరిగే నిమజ్జనోత్సవాలను అయితే ప్రత్యేకంగా తిలకించడానికి సుదూర ప్రాంతాల నుంచి లక్షలాది మంది ఇక్కడికి తండోపతండాలుగా తరలి వచ్చారు. భక్తులు తండోపతండాలుగా తరలి రావడమే కాదు, అదే స్థాయిలో లక్ష నలభై వేల విగ్రహాలు కూడా నిమజ్జనం కోసమై తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ఇటు ఆ చార్మినార్ మీదుగా, ఇటు లంగర్ హౌస్ లకడి కప్పుల మీదుగా భారీ స్థాయిలో భారీ గణనాథులు వరుస క్రమంలో ఒక గణనాథుని వెనుక ఒక గణనాథుడు, ఒక్కొక్క విభిన్న ఆకృతులలో ఒక్కొక్క ప్రత్యేక ఆకర్షణలతో గణనాథుడు కొనసాగుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సౌజన్య, పెద్ద ఎత్తున సాగేటువంటి గణేష్ నిమజ్జనోత్సవాలు ఇంకా అర్ధరాత్రి వరకు కొనసాగే అవకాశం అయితే ఉంది. పెద్ద పెద్ద భారీ వాహనాలు ఏదైతే గణనాథులను తీసుకురావడానికి గణపతి వాహనము వెలుక మాత్రమే అంటాం, కానీ హైదరాబాద్ లో మాత్రము అన్ని వాహనాలు గణనాథుని వాహనాలుగానే కనిపిస్తున్నాయి. చిన్న సైకిల్ నుంచి మొదలుకుంటే భారీ ట్రక్కుల వరకు కూడా గణనాథుని వాహనంగా మార్చి గణనాథుని ఆ సాగనంపే నిమజ్జనానికి సాగనంపడానికి అత్యంత శోభాయమానంగా, అత్యంత భక్తి శ్రద్ధలతో, అత్యంత ఉత్సాహంగా గణనాథుని నిమజ్జనోత్సవంకై అయితే ఆ తరలిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అది చూస్తున్నాము, చిన్న చిన్న ఆటోలు, చిన్న చిన్న ట్రక్కులు, గూడ్స్ బండ్లు, అన్ని లారీలు, ట్రక్కులు, ట్రాలీలు, ఇటు సైకిల్స్, మోటార్ బైక్ల పైన కూడా ఆ భక్తుల భుజాల పైన కూడా గణనాథులను ఆ అత్యంత భక్తి శ్రద్ధలతో నిమజ్జనోత్సవంకైతే ఆ తీసుకెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. అంతా కూడా యువత ఉత్సాహంగా ఆడుతూ పాడుతూ తలపాగలతోటి ఆ నగరం అంతా కూడా కాషాయమయమైంది. ఆ అందరూ హిందూ పండుగలలో అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగేటువంటి సామూహిక హిందూ భక్తుల పండుగ ఈ యొక్క గణేష్ పండుగ కావడంతో అయితే భక్తులు ఆ విభిన్న రూపాలలో తమ యొక్క భక్తిని చాటుకుంటున్నారు. ఆ విభిన్న ఆ ప్రత్యేకతలతో కూడా కారును ఆ తెల్ల పూలతోటి అలంకరించి గణనాథుణ్ణి ప్రత్యేకంగా ఆ నిమజ్జనంకై తరలిస్తున్నారు. తాటాకులతోటి ఆ నిమ ఏర్పాట్లు చేశారు. ఇలా విభిన్న ఆకృతులతో, విభిన్న ప్రత్యేకతలతో ఆ గణనాథుణ్ణి ప్రతిష్ఠించి పూజించడమే కాకుండా అంతే ప్రత్యేకంగా కూడా గణనాథులను ఊరేగింపుగా గణపతి బప్ప మోరియా, గణేష్ మహారాజ్ కి జై, ఆ గణేష్ అంటూ కూడా జై గణేష్ అంటూ కూడా పెద్ద ఎత్తున ఆ భక్తులు ఆ ఒక యూనిఫామ్ కోడ్స్ లాగా కూడా అందరూ ఒకే డ్రెస్ కోడ్ తోటి ఆ గణనాథులను ఆ డాన్సులు చేస్తూ ఆ తీసుకెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. పెద్ద ఎత్తున గణనాథులు తరలి రావడంతో అయితే అజంజాహి మార్కెట్ వద్దనైతే పెద్ద ఎత్తున గణనాథుల కోలాహలం అయితే కొనసాగుతుంది. సౌజన్య, ఆ గత ఆ ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున గణనాథులు తరలి వస్తున్నారు. అయితే ఇప్పుడిప్పుడే గణనాథుల ఆ వరుస కట్టి పెద్ద గణపతులు రావడంతో అయితే భక్తులు తిలకించడానికైతే కోల తండోపతండాలుగా తరలి వచ్చారు. ఇక్కడ ఎటు చూసినా కూడా అజంజాహి మార్కెట్ ప్రాంతం మొత్తం కూడా ఇటు అజ అజంగర్ సైడ్ కావచ్చు, ఇటు ఎంజీబీఎస్ సైడ్ కావచ్చు, ఇటు చార్మినార్ సైడ్ కావచ్చు, ఇటు లకిడి కపుల్ సైడ్ కావచ్చు, నాలుగు ప్రధాన రహదారులు మొత్తం కూడా భక్తులతోటి నిండిపోవడమే కాకుండా భక్త జన సందోహంగా మారింది. ఎటు చూసినా గణేష్ భక్తులు ఇసుకెత్తరాలనంత మంది కూడా ఇక్కడికి చేరుకోవడంతో అయితే అజంజాహి మార్కెట్ ప్రాంతం అంతా కూడా భక్త కళ ఆ భక్త సందోహంగా మారిపోయింది. గణనాథులు, భారీ గణనాథులు కూడా తండోపతండాలుగా రావడంతో అయితే గణనాథులను వీక్షించి అత్యంత ఉత్సాహంగా ఉల్లాసంగా గణనాథుని నిమజ్జన శోభయాత్రకు సాగనంపుతున్న పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. సౌజన్య, ఇది మొత్తానికైతే ఆ అజంజాహి మిల్లు వద్ద ఉన్నటువంటి ఆ భక్త జన కోటి ఈ యొక్క ఆ ఉత్సాహం. సౌజన్య,
ప్రశాంత్, అక్కడ భద్రతా ఏర్పాట్లు ఎలాగున్నాయి? భక్తులకి సౌకర్యం ఎలా కల్పించారు?
ఏ సౌజన్య, పెద్ద ఎత్తున పోలీసు బలగం అయితే ఉంది. ఇక్కడ ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా ఆ రెండు దారులను ఆ నిమజ్జనం వైపు తరలిస్తున్నారు. మనం చూస్తున్నాము ఆ రెండు వైపులా కూడా గణనాథులను ఎప్పటికప్పుడు పాస్ చేస్తున్నారు. రెండు వేసిన కూడా ఆ ప్రారంభించడంతో అయితే భక్తులకు ఎలాంటి ఆ ఇబ్బందులు తలెత్తకుంటున్నాయి. ఎప్పటికప్పుడు పోలీసులు ట్రాఫిక్ ను కంట్రోల్ చేస్తూ గణనాథులను ఆపకుండా ఆ ఎప్పటికప్పుడు భక్తుల యొక్క ఉత్సాహాన్ని కొనసాగిస్తూనే ముందుకు సాగిస్తున్నారు. ఎవరైనా ఇబ్బందులు తలెత్తినప్పటికీ కూడా పోలీసులు భక్తులకు నచ్చజెప్పి మరి ఆ గణనాథులను ముందుకు పంపిస్తున్నారు. రెండు వైపులా గణనాథులను పంపించడంతో అయితే అజంజాహి ఆ మార్కెట్ వద్దనైతే గణనాథుల కోలాహలం కనిపిస్తుంది. భారీ పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు సీసీ కెమెరాల నిఘాలో ఉంది. సర్వేలెన్స్, ఇటు ఎన్ఫోర్స్మెంట్స్ తో పాటు అటు ఎస్బీ ఇంటెలిజెన్స్, ఎందుకంటే ఎలాంటి ఆ భక్తులకు, మహిళలకు ముఖ్యంగా ఆ ఇటు జే చైన్ స్నాచింగ్ కావచ్చు, జేబు దొంగల నుంచి కూడా భక్తులను రక్షించడానికి ఆ పటిష్టమైన భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేయడంతో అయితే ఎన్ని లక్షల మంది కూడా ఇక్కడికి వచ్చినా కూడా ఎలాంటి చిన్న సంఘటన జరగకుండా, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ట్రాఫిక్ జామ్ కాకుండా ఆ గణనాథులను అయితే ఆ నిమజ్జనంకి అయితే ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. సౌజన్య, ఇక్కడనైతే మనకు ఇటు అధికారులు, పోలీసులు అయితే సమన్వయంతో అయితే పెద్ద ఎత్తున ఆ గణేష్ నిమజ్జనానికి అయితే ఏర్పాట్లు చేయడంతో అయితే భారీ ఆ బందోబస్తు మధ్య, భారీ సెక్యూరిటీ మధ్య భక్తులు ఆ గణనాథులను అయితే అత్యంత భక్తి శ్రద్ధలతోటి గంగమ్మ ఒడికి గణనాథుని చేర్చడానికి అయితే ఆ చార్మినార్ మీదుగా మొజంజాహి మార్కెట్ నుంచి అటు tank bund వద్దకు చేరుకుంటున్నారు. సౌజన్య.
ప్రశాంత్, మీరు ఒక నిమిషం ఉండండి, షార్ట్ బ్రేక్ తీసుకుందాం.